ఏలూరు నియోజకవర్గం టీడీపీ ఇన్ఛార్జ్ బడేటి రాధాకృష్ణ ప్రజా సంకల్ప యాత్ర పదమూడవ డివిజన్లో ఇన్ఛార్జ్ మెరుగుమాల శ్రీనివాసరావు ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. బడేటి రాధాకృష్ణకు పదమూడవ డివిజన్ టీడీపీ నాయకులు, జనసేన కార్యకర్తలు ఘనంగా స్వాగతం పలికారు. అడుగడుగునా ప్రజల సమస్యలు తెలుసుకుంటూ డివిజన్లోని ప్రతి సమస్యను పరిష్కరిస్తామని హామీ ఇస్తూ ప్రజల సమస్యల నుండి వివరాలు సేకరించి ముందుకు సాగారు. అనంతరం బడేటి రాధాకృష్ణ మీడియాతో మాట్లాడుతూ, ఈ రోజు కూడా ప్రజలు స్వచ్ఛందంగా యాత్రలో పాల్గొంటే ఎక్కడ కేసులు పెడతారో అనే భయంతో ప్రజలను వెంటాడుతుందని, త్వరలోనే ఈ ప్రభుత్వానికి చర్మగీతం పాడి ప్రజల పార్టీ అయిన తెలుగుదేశం, జనసేన పార్టీని అధికారంలోకి తీసుకురావడానికి ప్రజలు సంసిద్ధంగా ఉన్నారని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మాజీ డిప్యూటీ మేయర్ చోడే వెంకటరత్నం, మాజీ ఎంసీ చైర్మన్ నిరంజన్, డివిజనల్ కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు.
భవిష్యత్తు గ్యారంటీ కొట్టారా? కార్డు ఇచ్చారా? సర్టిఫికెట్ తప్పనిసరిగా మీరు అందరూ ఆలోచించండి. ఎందుకు తిరుగుతున్నాం అనేది మీరు అందరూ ఆలోచించాలి. రేపు ఓటేసేటప్పుడు ఒక్క నిమిషం ఆలోచించి ఓటేస్తే ఏంటనేది తెలుస్తుంది. ఈ ఐదు సంవత్సరాలు ఇబ్బంది పడ్డారు మీరు? ఇబ్బంది పడ్డారా? గ్యాస్ బండ్లకి కరెంట్ బిల్ కడతాం, ఇప్పుడు కరెంట్ బిల్ కట్టాలంటే ఎంత ఇబ్బంది అవుతుంది అనేది ఒకసారి ఆలోచించండి అందరూ. మరి అందరూ ప్రజల అందరికీ పూలే వద్దని చెప్పు, మరి అన్ని ఇస్తుంటే మరి మా అమ్మా అందరూ మరి రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై నాలుగు ప్రజలందరిదే. ప్రజలందరూ ఒకటే మాట మీద ఒకటే బాట మీద ఉండాలి. మళ్ళీ ఇటువంటి వాడిని ఎన్నుకుంటే తినడానికి తిండి కూడా దొరకదు, అంతేనా? మరి మీరు అందరూ
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. జై బడేటి, జై బడేటి. వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం.
అసలు జరుగుతున్న పరిణామాలు చూస్తున్నాం, చాలా అన్యాయం జరుగుతుంది రాష్ట్రానికి. మంచి అందరి కోసం ఏం జరిగింది కూడా తమ్ముడు అందరూ కూడా భవిష్యత్తులో మళ్ళీ తెలుగుదేశం పార్టీని ఎన్నుకుంటేనే మనకందరికీ మేలు జరుగుతుంది. రాష్ట్రానికి అవసరం ఉందా?